Ramana Gogula Godari Gattu మీద రామశిలకవే అంటూ ఈయన పాట పాడుతుంటే తెలుగు మ్యూజిక్ లవర్స్ అంతా ఈయనతో పాటుగా ట్యూన్ కడుతున్నారు. దాదాపుగా 11 ఏళ్ల తర్వాత రమణ గోగుల గారు సినీ ఎంట్రీ ఇస్తే మొట్టమొదటి పాటతోనే ఆయనకు గ్రాండ్ welcome చెప్పినట్టయింది. ఈ సినిమా గురించి, ఈ పాట గురించి కాసేపు పక్కన పెడితే అసలు ఎవరి రమణ గోగుల, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి? పుట్టి పెరిగింది తెలుగు నేలపైనే అయినా అమెరికాలో దాదాపుగా సెటిల్ అయినంత పనిచేసి మళ్ళీ భారత్కు ఎందుకు తిరిగి వచ్చారు? అమెరికా పౌరసత్వాన్ని కూడా వదిలేసుకొని భారత్కు ఎందుకు రావాల్సి వచ్చింది? 2013 సంవత్సరంలో వచ్చిన 1000 అబద్ధాలు అనే సినిమా ఆయన సంగీత దర్శకత్వం వహించిన చిట్ట చివరి సినిమా, ఆయన స్వరకల్పన చేసిన ఆఖరు సినిమా. ఆ తర్వాత ఆయన ఎందుకు పాటలు పాడలేదు, సంగీత దర్శకత్వం వహించలేదు? వైజాగ్లో చదువుకునే రోజుల్లో రమణ గోగుల గారి ప్రాణాలు కాపాడిన వృద్ధురాలు ఎవరు? చెల్లి కనుక బీటెక్లో జాయిన్ అయితే నేను ఇంట్లోంచి వెళ్ళిపోతానంటూ కన్న తండ్రితోనే రమణ గోగుల గారు ఎందుకు గొడవపడ్డారు? అసలు రమణ గోగుల గారు ఇన్నాళ్ళు ఏం చేశారు? ఆయన భార్య ఎవరు వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. నేను అప్పుడు ఇంజనీరింగ్ చదువుతున్నా. నా పెద్ద చెల్లెలు పద్మ నాకంటే 2 ఏళ్లు చిన్నది. తను కూడా మా కాలేజీలో ఇంజనీరింగ్లో చేరతానంది. ఆ రోజు ఇంట్లో నేను చేసిన రభస అంతా ఇంతా కాదు. ఎందుకంటే అప్పట్లో ఇంజనీరింగ్లో ఆడపిల్లలు ఎవరు ఉండేవారే కాదు. నువ్వు కాలేజీలో చేరితే అబ్బాయిలు కామెంట్లు చేస్తూ ఉంటారు, నేను నీకు కాపలా కాస్తూ ఉండాలి, నా వల్ల కాదు అంటూ గొడవ చేశాను. చెల్లిని కాలేజీలో చేర్పిస్తే నేను ఇంట్లోంచి వెళ్ళిపోతాను అని నాన్నకు ఓ హెచ్చరిక కూడా జారీ చేశాను. అందరూ నా మాటకు సరే అంటారనుకున్నాను. కానీ నాన్న చాలా కూల్గా అన్నారు, చెల్లెలు ఇంజనీరింగ్లో చేరతానంది, చేరుతుంది, తను తన మాట నిలబెట్టుకుంటుంది, నువ్వు నీ మాట నిలబెట్టుకో, ఇంట్లోంచి వెళ్ళిపో అని ఒక్క మాటలో తేల్చేశారు. నాకు పెద్ద షాక్. పొద్దున్నే బ్యాగ్ సర్దుకొని ఆవేశంగా ఇంట్లోంచి బయటపడ్డాను. ఎక్కడికి వెళ్తాను? నేరుగా బీచ్కు వెళ్ళి మిరపకాయ బజ్జీలు తింటూ పడవ నీడలో కూర్చున్నాను. సాయంత్రం అయ్యేసరికి ఉక్రోషం తగ్గింది, కడుపు కాలింది. ఇక వేరే దారి లేక ఇంటికి వెళ్ళేసరికి అందరూ నవ్వుతూ స్వాగతం చెప్పారు. కనీసం నన్ను వెతకడానికి కూడా ఎవరూ రాలేదన్న బెంగను వారి నవ్వు ముఖాలు చూడగానే మర్చిపోయాను. ఇది రమణ గోగుల గారు చాలా ఏళ్ల క్రితం తన కుటుంబం గురించి, తన చిన్నప్పటి సంగతుల గురించి చెప్పిన మాట. అంతేకాదు, మరో సంఘటన గురించి కూడా ఆయన అప్పట్లో పదే పదే గుర్తు చేసుకునేవారు. బీటెక్ చదివే రోజుల్లోనే వైజాగ్లో రోడ్డు మీద బైక్ వేసుకుని రయ్యమని దూసుకుపోతూ ఉన్నా. ఏదో వైరు అడ్డుగా కట్టి ఉంది, చూసుకోలేదు. బైక్ మీద నుంచి ఎగిరిపడ్డా, తల పగిలిపోయింది. ఎవరో ఓ ముసలావిడ ఆటో పిలిచి నన్ను ఆసుపత్రికి పంపించింది. కొన్ని రోజులు కోమాలో ఉన్నాను. కోలుకున్నాక ఆ ముసలావిడ, ఆ ఆటో డ్రైవర్ ఎవరో తెలుసుకుందామని ఎంతో ప్రయత్నించాను, కానీ ఫలితం లేకపోయింది అంటూ రమణ గోగుల గారు గతంలో ఈ విషయాన్ని ఎన్నోసార్లు గుర్తు చేసుకున్నారు. రమణ గోగుల గారికి వైజాగ్ అంటే ప్రాణం. ఆయన పుట్టి పెరిగిందంతా కూడా అక్కడే. తండ్రి ఏమో ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్, అమ్మ మాత్రం క్లాసికల్ సింగర్. వైజాగ్లోని టింపనీ స్కూల్లో ప్రాథమిక విద్యాభ్యాసం చేసిన రమణ గోగుల గారు ఆంధ్ర యూనివర్సిటీలోనే బీటెక్ కంప్లీట్ చేశారు. ఆ తర్వాత ఐఐటి ఖరగ్పూర్లో సీట్ వచ్చింది.
సోలార్ ఎనర్జీలో ఎంటెక్ చదివారు. ఆ తర్వాత కంప్యూటర్ సైన్స్లో ఎంఎస్ చదివేందుకంటూ అమెరికాకు వెళ్ళిపోయారు. ఎంఎస్ పూర్తయ్యాక అమెరికాలోనే మొదట్లో ఓ ప్రముఖ కంపెనీలో ఉద్యోగంలో చేరిన ramana gogula గారు ఆ తర్వాత తనే సొంతంగా ఓ కంపెనీని స్టార్ట్ చేశారు. మొదట్లో ఎడ్యుకేషన్ రంగంలోకి ఎంట్రీ ఇచ్చి లిక్విడ్ క్రిస్టల్ అనే టెక్ కంపెనీకి స్టార్ట్ చేశారు. ఆ తర్వాత ఎర్తెన్ గ్లో అనే మరో సోలార్ కంపెనీని కూడా స్టార్ట్ చేశారు. భారత్లోని మారుమూల గ్రామాల్లోకి కూడా సోలార్ వెలుగులు అందాలన్నదే ఆ కంపెనీ ముఖ్యోద్దేశం. ఆ తర్వాత Stanley Black and Decker, Anthil Ventures కంపెనీల్లోనూ vice ప్రెసిడెంట్గా వ్యవహరిస్తూ ఉన్నారు. అలాగే కాలిఫోర్నియాలో సైబేస్ అనే కంపెనీకి ప్రస్తుతం మేనేజింగ్ డైరెక్టర్గా కూడా ramana gogula గారు వ్యవహరిస్తున్నారు. అమెరికాలో సక్సెస్ఫుల్ బిజినెస్ మెన్లలో ramana gogula గారు కూడా ఒకరు. అమెరికాలో పెట్టుబడులు పెట్టి పరిమిత సంఖ్యలో అమెరికన్లకు ఉద్యోగాలు ఇస్తే చాలు, అమెరికా సర్కారు విదేశీయులకు గ్రీన్ కార్డులను ఇస్తుంటాయి, అంటే పౌరసత్వాన్ని ఇస్తూ ఉంటాయి. ramana gogula గారికి కూడా అదేవిధంగా అమెరికా పౌరసత్వం ఉండేది. ఎస్, మీరు వింటున్నది నిజమే. అమెరికాలోనే ఉండిపోవాలని ఫిక్స్ అయిపోయిన ramana gogula గారు ఒకానొక తరుణంలో భారతీయ పౌరసత్వాన్ని వదులుకున్నారు. అమెరికన్ సిటిజన్ అయిపోయారు. అయితే వృత్తిపరంగా వెసులుబాటు కోసమే ఆయన ఆనాడు నిర్ణయం తీసుకున్నారు. కానీ తన ప్రవృత్తి అయిన మ్యూజిక్ విషయంలో మాత్రం ఆయన రాజీ పడలేకపోయారు. సంగీత ప్రపంచంలో తనేంటో నిరూపించుకోవాలంటే అమెరికా నుంచి భారత్కు తిరిగి వెళ్ళిపోవాల్సిందే అని ఫిక్స్ అయ్యి మరీ అమెరికా పౌరసత్వాన్ని వదిలేసుకున్నారు, భారత్కు తిరిగి వచ్చారు. నిజానికి ramana gogula గారు అమెరికాకు వెళ్ళాలని అనుకున్నదే సంగీతం నేర్చుకోవడానికి. విశాఖలోనే పుట్టి పెరిగిన ramana gogula గారికి ఆంగ్లో ఇండియన్ ఫ్రెండ్స్ ఎక్కువగా ఉండేవారు. వాళ్ళ వల్లే తనకు మ్యూజిక్ నేర్చుకోవాలనిపించింది. 17 ఏళ్ల వయసులోనే స్మైల్స్ ఇంటర్నేషనల్ అనే పేరుతో ramana gogula గారికి ఓ ప్రత్యేక రాక్ బ్యాండ్ ఉండేది. ఎప్పుడైతే ఇంజనీరింగ్లో ఆయన చేరాడో అప్పటి నుంచి అన్ని విషయాలు కట్. తండ్రి చెప్పినట్టుగా శ్రద్ధగా బీటెక్ చదివి ఎంటెక్ పూర్తి చేసి అమెరికాకు వెళ్ళిన తర్వాతే మళ్ళీ ramana gogula గారిలో మ్యూజిక్ అనే రెక్కలు తొడిగాయి. తెలుగువాడే అయినా సరే పాశ్చాత్య సంగీతానికి ఫిదా అయిపోయి విదేశ సంగీతంలో మెళకువలు నేర్చుకున్నారు. వాస్తవానికి ఆయన అమెరికాకు వెళ్ళడం వెనుక కూడా ప్రత్యేక కారణం అంటూ ఉంది. నాకు మ్యూజిక్ అంటే ఇష్టం, కానీ నేను ఇండియాలోనే ఉండి ఉంటే మా నాన్న అటువైపు వెళ్ళనిచ్చేవారే కాదు. అందుకే పనిగట్టుకుని మరీ అమెరికాలో చదువంటూ వచ్చాను. సొంతంగా ఓ ఆల్బమ్ను చేయాలన్న కల నాకు ఉంది. ఆ కల నెరవేరాలంటే నేను దేశం దాటాల్సిందే అని ఫిక్స్ అయ్యాను. అందుకే అమెరికాకు వెళ్ళానంటూ గతంలో ramana gogula గారు పెద్ద రహస్యాన్ని బయటపెట్టారు. అమెరికాకు వెళ్ళిన తొలి రోజుల్లో 4 ఏళ్ల పాటు ఆర్జేగా పనిచేశారు. రెస్టారెంట్లు, బార్లలో పాటలు పాడేవారు. ఆ తర్వాత చిన్న చిన్న మ్యూజిక్ ఫంక్షన్లకు కూడా సంబంధించిన ఆఫర్లు ఆయనకు రాసాగాయి. అలా నెమ్మది నెమ్మదిగా తన కలను నెరవేర్చుకున్నారు ramana gogula గారు. కర్ణాటక సంగీతం, హిందుస్థానీ సంగీతాలతో పాటుగా పాశ్చాత్య స్వరాలన్నిటిపైన మోజు పెంచుకున్న ramana gogula గారు తనకంటూ ఓ ప్రత్యేక బాణిని ఏర్పరచుకున్నారు. పూర్తిగా ఇంగ్లీష్ పదాలతోనే 7 నెలల పాటు కష్టపడి ఇన్ సెర్చ్ ఆఫ్ సోల్స్ అనే పేరుతో ఓ మ్యూజిక్ ఆల్బమ్ను మొదట్లో ఆయన రెడీ చేశారు. అయితే అది పూర్తిగా ఇంగ్లీష్లోనే ఉండటంతో ఆనాటి మ్యూజిక్ కంపెనీలు ఏవీ కూడా ఆ ఆల్బమ్ను తీసుకోవడానికి ముందుకు రాలేదు. ఆ తర్వాత దాన్ని ఛాలెంజ్గా తీసుకున్నారు. 1996 సంవత్సరంలోనే మిస్టీ రిథమ్స్ అనే బ్యాండ్ను ఏర్పాటు చేసి ఇండీ పాప్లో తనదైన బాణి పలకరించారు.
ఆయిలైలా అనే పేరుతో ఈసారి హిందీ లిరిక్స్లో ఓ ఆల్బమ్ను రూపొందించి విడుదల చేశారు. దాంతోపాటే వీడియోను కూడా జోడించారు. అంతే, ఒక్కసారిగా రమణ గోగుల గారి పేరు మారుమోగిపోయింది. ఆ రోజుల్లోనే ఆయిలైలా ఓ ఊపు ఊపేసింది. ఆ ఆల్బమ్ను చూసే దర్శకుడు జయంత్ సి ఫరాంజీ తన ప్రేమంటే ఇదేరా చిత్రం ద్వారా రమణ గోగులను చిత్రసీమకు పరిచయం చేశాడు. ప్రేమంటే ఇదేరాలోని 7 పాటలు వైవిధ్యంగా రూపొంది అప్పటి కుర్రకారును విశేషంగా ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా నైజాం బాబులు నాటు బాంబులు సాంగ్ భలేగా సందడి చేసింది. అప్పట్లో పెళ్లిళ్ల సమయంలో కుర్రకారు ఖచ్చితంగా ఈ పాటను వినిపిస్తూ డాన్సులు చేస్తూ ఆనందించేవారు. ఇక ఇందులోనే రమణ గోగుల గారి గాత్రంలో జాలువారిన ఓ మేరీ బుల్బుల్, బొంబాయి బొమ్మ పాటలు కూడా అలరించాయి. రమణ గోగుల గారి గొంతులోని విలక్షణమైన బాణి జనాన్ని భలేగా ఆకట్టుకుంది. రమణ గోగుల గారి సంగీతం హీరో పవన్ కళ్యాణ్ను కూడా ఆకర్షించింది. దీంతో ఆయన తాను హీరోగా రూపొందిన తమ్ముడు చిత్రానికి రమణను స్వరకల్పనకు ఎంచుకున్నారు. పవన్, రమణ అభిరుచులు కూడా కలవడంతో వారి కాంబోలో వచ్చిన చిత్రాల్లోని పాటలు సైతం వైవిధ్యంగా సాగాయి. తమ్ముడులోని మేడ్ ఇన్ ఆంధ్ర స్టూడెంట్ అంటే అర్థం వివరిస్తా పాట, అలాగే వయ్యారి భామ నీ హంస నడక వంటి పాటలు రమణ గళంలో మరింతగా అలరించాయి. పవన్ హీరోగా పూరి జగన్నాథ్ తొలి చిత్రం బద్రిలోనూ I am an Indian song, ఏ చికితా పాట యూత్ను ఉర్రూతలూగించాయి. పవన్ కళ్యాణ్ తొలిసారి దర్శకత్వం వహిస్తూ జానీని తెరకెక్కించారు. ఈ సినిమాలోనూ రమణ గోగుల గారి సంగీతం సందడి చేసింది. మహేష్ బాబు యువరాజులోనూ రమణ సంగీతం మురిపించింది. వెంకటేష్ లక్ష్మీ చిత్ర ఘన విజయంలో రమణ గోగుల గారి సంగీతం కూడా పాలు పంచుకుంది. ఇందులోని లక్ష్మీబావ లక్ష్మీబావ పాట సంగీత ప్రియులను ఆకట్టుకుంది. నిజానికి రమణ గారు తన సొంత బాణీలనే వినిపించాలనే తప్పించేవారు. అయితే యోగి చిత్రం కోసం ఆ సినిమా ఒరిజినల్ కన్నడ జోగిలోని పాటను అనుసరిస్తూ ఓరోరి యోగి నన్ను కోరికోయిరో పాటను స్వరపరచాల్సి వచ్చింది. 2006 సంవత్సరంలో వచ్చిన పవన్ కళ్యాణ్ అన్నవరంకు కూడా రమణ గోగుల గారే స్వరకల్పన చేశారు. కానీ ఆ తర్వాత నుంచి రమణ బాణీల్లో రూపొందిన కొన్ని చిత్రాలు అంతగా అలరించలేకపోయాయి. అయితే ఆయన సంగీతం మాత్రం అభిమానులను ఆకట్టుకుంది. దర్శకుడు మేర్లపాక గాంధీ తొలి చిత్రం వెంకటాద్రి ఎక్స్ప్రెస్కు కూడా రమణ సంగీతం అలరించింది. చివరగా రమణ గోగుల సంగీతం సమకూర్చిన చిత్రం తేజ రూపొందించిన 1000 అబద్ధాలు. ఇందులో కూడా రమణ తనదైన పందాలో స్వరకల్పన చేశారు. సినిమా ఫలితం ఎలా ఉన్నా కానీ రమణ మాత్రం తన మార్కు మ్యూజిక్లో అయ్యో అయ్యయ్యో ఏం పిల్లరో పాటతో ఆకట్టుకున్నారు. అదే ఆయనకు సంగీత దర్శకుడిగా చివరి సినిమా. విక్టరీ వెంకటేష్ గారితో రమణ గోగుల గారు గతంలో పనిచేశారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్, ప్రభాస్, మహేష్ బాబు వంటి స్టార్ హీరోల సినిమాలకు కూడా ఆయన సంగీత దర్శకత్వం వహించారు. పాటలను పాడారు. పవన్ కళ్యాణ్కు ఆయనంటే యమా ఇష్టం. కానీ ఆయన అనుకున్నంత రేంజ్లో మాత్రం ఆయనకు సక్సెస్ దక్కలేదనే చెప్పాలి. తమ్ముడు, బద్రి వంటి సినిమాల్లో ఆయన పాడిన పాటలు ఇప్పటికీ వినిపిస్తూ ఉంటాయి. కానీ ఆయన పేరు మాత్రం ఇండస్ట్రీలో పెద్దగా మోగలేదు. తెర వెనక పాలిటిక్స్ ఏమైనా జరిగాయేమో కానీ 2006 సంవత్సరం తర్వాత నుంచి పెద్ద పెద్ద సినిమాల్లో ఆఫర్లు రాలేదు. చిన్న చితక సినిమాల ఆఫర్లు వచ్చినా అవేమంతగా సక్సెస్ కాలేదు. తెలుగు సినీ ఇండస్ట్రీలో సక్సెస్ ఉంటేనే ఎవరైనా ఆదరిస్తారు. సక్సెస్ లేకపోతే మాత్రం ఎంత బంధుత్వం ఉన్నా సరే, ఎంత మంచి స్నేహితులైనా సరే పార్టీలకు పిలుస్తారే తప్ప సినిమాల్లో ఛాన్సులను మాత్రం ఇవ్వరు. రమణ గోగుల గారి విషయంలో కూడా అదే జరిగింది. 2006 సంవత్సరంలో 3 సినిమాలకు ఛాన్స్ వస్తే 2007లో రెండే రెండు సినిమాలకు ఛాన్స్ దక్కింది. ఆ తర్వాత 2009లో ఓ సినిమాకు ఛాన్స్ దక్కితే ఆ తర్వాత 3 ఏళ్ల పాటు ఆయనకు ఛాన్సులు దక్కలేదు. 2012లో ఓ సినిమా, 2013లో మరో 2 సినిమాల్లో ఆయనకు ఛాన్సులు దక్కాయి. దీంతో ఇండస్ట్రీ తీరుతెన్నులను బాగా గమనించిన ramana gogula గారు సినీ రంగం పట్ల ఓ రకమైన విరక్తితోనే గుడ్ బై చెప్పారు. మళ్ళీ తన వ్యాపార రంగంలో యాక్టివ్ అయ్యారు. ఇప్పుడు సక్సెస్ఫుల్ బిజినెస్ మెన్గా రాణిస్తున్నారు. అయితే మళ్ళీ ఇన్నాళ్లకు వెంకటేష్ సినిమాలో గోదావరి గట్టు మీద రామశిలకవే అంటూ పాటను పాడారు. ఈ పాట సూపర్ డూపర్ హిట్ అవడంతో మ్యూజిక్ ఇండస్ట్రీలో ఆయనకు మరిన్ని అవకాశాలు వస్తాయని అంతా భావిస్తున్నారు. చూడాలి మరి ఈ ramana gogula గారు ఫ్యూచర్లో ఎన్నెన్ని మంచి మంచి పాటలను అందిస్తారో అన్నది. ఇక చివరిగా ఒక్క మాట, ramana gogula గారి గురించి ఇప్పటికే ఎన్నో వార్తలను చదివి ఉంటారు. ఆయనకు సంబంధించిన ఎన్నో ఇంటర్వ్యూలను మీరు వినే ఉంటారు. కానీ ఆయన ఏనాడు తన ఫ్యామిలీ విషయాలను, తన భార్య పిల్లల గురించిన వివరాలను ఎప్పుడూ కూడా బయటకు చెప్పుకోలేదు. వాళ్ళేం చేస్తుంటారన్న వివరాలను కూడా ఆయన రివీల్ చేయలేదు. సంగీతంలో ఏదో సాధించాలన్న తపనతో అమెరికా నుంచి ramana gogula గారు భారత్కు వచ్చారని మనం చెప్పుకున్నాం కదా. ఆయన వచ్చి రావడంతోనే నేరుగా బెంగళూరులో వాలిపోయారు. అప్పుడే నికోలెట్ అనే మహిళతో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఆమె కూడా సంగీత కళాకారిణే కావడంతో వారిద్దరి మనసులు కలిశాయి. పెద్దల ఆశీర్వాదంతో వారి పెళ్లి జరిగింది. వారికి నటాషా అనే ఓ కూతురు కూడా ఉంది. ఇదిగే ఈ అమ్మాయే ramana gogula గారి కూతురు. తండ్రిలాగానే ఈ అమ్మాయి కూడా పాటలను అద్భుతంగా పాడుతుంది. ఇన్స్టాగ్రామ్లో నటాషా సింగ్స్ అంటూ ఓ ప్రత్యేక పేజీ కూడా ఈ అమ్మాయికి ఉంది. ఫ్యూచర్లో ఈ అమ్మాయి కూడా సినీ రంగంలోకి ఎంట్రీ ఇచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇదండి ramana gogula గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.